త్వరలోనే బీఆర్ brs పార్టీ నుంచి ఒక పెద్ద తలకాయ bjpలో చేరేలాగుంది. పెద్ద తలకాయని ఎందుకన్నానంటే బీఆర్ఎస్కి కాస్తో కూస్తో కాదు కాదు బాగా గట్టిగానే వచ్చాయి. వచ్చిన సీట్లు ఎక్కడైనా ఉందంటే అది హైదరాబాద్ జంట నగరాల నుంచి. ఎందుకంటే ముఖ్యంగా హైదరాబాద్లో పదేళ్ళు మంత్రిగా చక్రం తిప్పిన మన తలసాని శ్రీనివాస్ యాదవ్, ఆయన గురించే చెప్తున్నా ఈ మాటలన్నీ. పార్టీ ఓడిపోయిన వెంటనే kcr సారు మా Telangana బాపు అని తన బర్త్డే వేడుకల్ని చాలా ఘనంగా నిర్వహించారు. ఏమైందో తెలియదు కానీ ఉసూరుమని తర్వాత అసలు ఒక్క మాట కూడా మాట్లాడుకోకుండా సైలెంట్ అయిపోయారు. తత్వం బోధపడ్డట్టుంది. నిన్న kcr brs పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ముఖ్యంగా ఎంపీ సీట్లు ఎలా గెలవాలి, ఎలా సన్నద్ధమవ్వాలి అనేది ఆ మీటింగ్ ఎజెండా. కాకపోతే విచిత్రం ఏంటంటే పది సంవత్సరాల మంత్రిగా పనిచేసిన తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆ మీటింగ్కి హాజరవ్వలేదు. ఎందుకంటే విస్తృతంగా ఉన్న టాక్ ఏంటంటే తలసాని శ్రీనివాస్ యాదవ్ bjpకి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. నిజానికి తలసాని శ్రీనివాస్ యాదవ్ కొడుకు కిరణ్ యాదవ్కే సికింద్రాబాద్ ఎంపీ టికెట్ ఇస్తామని kcr చెప్పాడు. ఆయన కూడా ఓకే అన్నాడు. కానీ ఏమైందో తెలియదు, తర్వాత ఇస్తానన్న టికెట్ కూడా నాకు వద్దు అని చెప్పేశాడు. ఎందుకంటే ఆయనకు తత్వం బోధపడింది, ఇక్కడ మనం గెలవలేము, ఎందుకంటే ఇక్కడ bjpకి కొద్దిగా హోల్డ్ ఉంది సికింద్రాబాద్లో, పైగా కేంద్రంలో వాళ్లే రాబోతూ ఉన్నారు. ఒకవేళ మనం పొరపాటునో గ్రహపాటునో గెలిచినా ఇక్కడ అధికారంలో లేము, అక్కడా లేదు ఇక్కడ లేదు, ఇంతోటి దానికి ఎంపీ పదవి ఎందుకు, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టుకోవడం ఎందుకు అనుకున్నాడో ఏమో, ఆయన నాకు ఈ టికెట్ వద్దు బాబోయ్ అని చెప్పేశాడు. ఇక kcrకి వేరే దారి లేక పాపం Telangana వాదాన్ని మొదటి నుంచి మోస్తున్న నికార్సైన నాయకుడు కత్తి పద్మారావుకే ఇచ్చాడు. కత్తి పద్మారావు నిజానికి Telangana వాదానికి బాగా కట్టుబడ్డ వ్యక్తి. ఆయన kcr Telangana వాదం ఎత్తుకున్నప్పటి నుంచి పార్టీలో ఉన్న వ్యక్తి, ఎప్పటి నుంచో పని చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. kcr పోటీ చేయి చెయ్యి అని అడిగితే కాదనలేకపోయాడు. నిజానికి కత్తి పద్మారావు సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నాడు, కానీ ఇప్పుడు ఆయన ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నాడు. ఒకవేళ ఎంపీగా గెలిస్తే మరి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి మళ్ళీ బై ఎలక్షన్ తెస్తాడు, లేదా మనం ఎలాగో గెలవం కదా పోటీ చేస్తే పోయేదేముందిలే అని చెప్పేసి kcr సార్కి తల ఊపి పోటీ చేస్తూ ఉన్నాడు తెలియదు. కానీ చూడాలి భవిష్యత్తులో ఏం జరిగిపోతుంది. ఒకటి మాత్రం నిజం, తలసాని శ్రీనివాస్ యాదవ్ బహుశా కాంగ్రెస్లోకి మాత్రం వెళ్ళే పక్షంలో లేడు. ఎందుకంటే కాంగ్రెస్లో రేవంత్ రెడ్డికి తలసాని శ్రీనివాస్ యాదవ్కి అంతగా పొసగదు వెళ్తే. bjp అయితే తనకు అన్ని విధాలుగాను అన్ని రకాలుగాను నాకు సమదూరం అన్ని విధాలుగా నాకు కలిసి వస్తుంది, పైగా నేను హిందూవాదినే, bjp కూడా హిందూవాదమే కాబట్టి నాకు bjp అయితే మేలు, సెంటర్లో అన్నో ఎన్నో పనులు అవుతాయని చెప్పేసి అనుకుంటున్నట్టున్నాడు కావచ్చు. సో భవిష్యత్తులో చూడొచ్చేమో బహుశా తలసాని శ్రీనివాస్ యాదవ్ bjp కండువాలో.